Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనకి మిర్చి అరైవల్స్ వచ్చేసి లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు అయితే మిర్చి బస్తాలు అయితే ఈరోజు కూడా రావడం అయితే జరిగిందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. పోయిన వారానికి ఈ వారానికి అయితే తేజ మిర్చి వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు అయితే పెరగడం అయితే జరిగిందండి. మార్కెట్ అయితే బాగానే ఉంది, స్పీడ్గానే వెళ్తుంది మార్కెట్ కూడా. అలాగే మన కొత్తగా ప్రతిరోజు అయితే వీడియో అయితే వస్తుంది. అలాగే ఏ రోజు అప్డేట్ అయితే ఆ రోజు అయితే ఇవ్వడం అయితే మన ఛానల్లో జరుగుతుంది. ప్రతిరోజు ఎనిమిది గంటలకైతే వీడియో అయితే రావడం జరుగుతుంది. నిన్నటి నుంచి రెండో వీడియో కూడా పెట్టడం అనేది స్టార్ట్ చేసాము. అది రెండో వీడియో వచ్చేసి పన్నెండు గంటలకి లేదా ఒంటి గంటకి మధ్యలో అయితే రిలీజ్ అవుతుంది. అది ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం ప్రతిరోజు వీడియో అయితే అప్డేట్ అయితే వస్తుందండి. అలాగే ఈరోజు రేట్లు అయితే ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ సపోర్ట్ ఎంతో మాకు ముఖ్యమండి. మీరు ఎంతో సపోర్ట్ ఇస్తే ఇంకా మేము ఎక్కువైతే వీడియోస్ అయితే చేయగలుగుతాం, డైలీ అప్లోడ్ చేయగలుగుతాం. ఈరోజు తేజ క్వాలిటీ వచ్చేసండి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు. డీలక్స్ ఎక్కువగా సేల్స్ వచ్చేసండి తేజ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక సూపర్ డీలక్స్ చూసుకున్నట్లయితే ఇరవై ఒక వెయ్యి ఐదు వందల నుంచి ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఈరోజు డీడీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి అయితే కింద నుంచి స్టార్ట్ అయిందండి. అలాగే బెస్ట్లు వచ్చేసి పదిహేడు వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ పదిహేడు వేల ఐదు వందలు అయితే డీలక్స్ అయితే సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల మధ్యలో అయితే మార్కెట్ అయితే జరిగింది. మోస్ట్లీ ఎక్కువ సేల్స్ వచ్చేసండి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకే మధ్యలో అయితే బాగా సేల్స్ అయిందండి డీడీ అయితే. సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి జనరల్ మార్కెట్ వచ్చేసి పదమూడు వేలు జరిగిందండి. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు. Syngenta extra super deluxe stock ఉండే ఇది మంచి డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఈరోజు రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహే పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ దేశవాళీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. దేశవాళీ సూపర్ డీలక్స్ అయితే కొన్ని లాట్లు వచ్చేసి ఇరవై వేల ఐదు వందల నుంచి ఇరవై రెండు వేల వరకు అయితే ఈరోజు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ భద్రాచలం అండి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. Kubera two seven three quality చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై వేల ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్ స్పార్క్ వన్స్ అయితే స్పార్క్లు షార్క్ వన్లు అయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ సన్నం టైప్ అయితే షార్క్ స్పార్క్లు వచ్చేసి తేజ సన్నం టైప్ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు డీలక్స్ అయితే జరిగిందండి. సూపర్ డీలక్స్ అయినా పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. క్లాసిక్ క్వాలిటీ చూసినట్లయితే ఈరోజు ఈరోజు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు, అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ ఉన్న మాత్రం పద్ పదిహేను వేలు పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు, అలాగే డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదహారు వేలు, డీలక్స్ సూపర్ డీలక్స్ వచ్చేసి మాత్రం పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ డబుల్ ఫైవ్ బ్యాడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి పద పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు, అలాగే డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పంతొమ్మిది అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే త్రీ థర్టీ ఫోర్ సూపర్ డైన చూసుకున్నట్లయితే ఈరోజు పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎల్లో చిల్లీ అండి ఈరోజు పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది. పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి డీలక్స్ వచ్చేసి పంతొమ్మిది వేలు ఇరవై వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు అయితే టాప్ అండి మార్కెట్ ఈరోజు వచ్చేసి. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ అండి పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ వచ్చేసి ఎరుపు రకాలకు సంబంధించిన మార్కెట్. అలాగే తాళ్ళు చూసుకున్నట్లయితే అండి సీడ్ సీడ్ తాళ్ళు ఉంది. సీడ్ తాళ్ళు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పదివేలు ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందని. తేజ ఫటికి వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మిర్చి యార్డ్కి సంబంధించిన మిర్చి రిపోర్ట్ అనేది. అలాగే మన ఛానల్లో ప్రతిరోజు అయితే మార్కెట్ అయితే రిపోర్ట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇక టూ జీరో ఫోర్ త్రీ కూడా ఉందండి. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డబ్బీ బ్యాడీ చూసుకున్నట్లయితే నలభై ఐదు వేల నుంచి నలభై ఆరు వేలు అయితే మార్కెట్ అయితే జరిగితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ వచ్చేసి. ప్రతిరోజు మన ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ నుంచి ప్రతిరోజు అప్డేట్ అప్డేట్ వస్తూ వస్తూ ఉంటుంది. Okay friends, bye.